So hi hello welcome back to our channel friends. So ఈరోజు నేను ఈ ఎందుకు ఈ ల్యాప్టాప్ ముందుకు వచ్చానో మీకు చెప్పేస్తాను. ఫస్ట్ అయితే నేనైతే నా ఛానల్ని అయితే ఓపెన్ చేస్తున్నాను క్రోమ్లో నుంచి. నేను సిస్టంలో ఎక్కువ మటుకు సిస్టంలోనే వర్క్ చేస్తాను. సో మన ఛానల్ వచ్చేసి ఇది V CREATIONS, తెలిసిందే కదా. సో చూస్తున్నారు కదా, ఇందులోకైతే వెళ్దాం ఫస్ట్. సో ఇక్కడికి వెళ్ళాక ఇది అందరికీ తెలిసిందే, కొత్తగా ఏం కాదు. సో ఇక్కడ నేను ఇవన్నీ కూడా అంటే స్ట్రీమ్ లైవ్స్ పెట్టాలనుకున్నా లేకపోతే ఏంటన్నా ఇందులోనే చేస్తానన్నమాట. ఓ మన వాళ్ళంతా లైవ్లోకి వచ్చేసారు. వస్తా వస్తా లైవ్కి వచ్చేస్తాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను నా ఛానల్కి వెళ్తున్నాను. ఇది ఎందుకు చూపిస్తున్నానో మీకు చెప్తాను నేను. సో ఇక్కడ నా వీడియోస్ వచ్చేస్తాయి. ఇదన్నమాట నా వీడియోస్, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు చెప్తున్నాను, మన వ్యూవర్స్కి కొంచెం చిన్న డౌట్స్ వచ్చిందనమాట. ఆ డౌట్ క్లియర్ చేయడానికి మాత్రమే నేను ఇప్పుడు ఇందులోకి ఎంటర్ అయ్యాను అనమాట. సో చూడండి. సో ఇది వచ్చేసి మన ఛానల్లో నేను ఎక్కువ మట్టుకు సిస్టంలో చూసుకుంటాను, ఎందుకంటే ఫోన్లో అంతా సరిగ్గా రాదు. సో ఇక్కడ సిస్టంలో అయితే చూసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ కమ్యూనిటీ కానీ ఇవన్నీ కూడా కాపీరైట్స్ ఏమైనా ఉన్నాయా, ఎర్నింగ్ ఇవన్నీ కూడా ఇందులో చూసుకుంటాను అనమాట. సో ఇక ఈ మన ఛానల్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ వీడియోస్ అన్నీ, ఓకేనా. మన వీడియోలు అన్నీ ధూమ్ధామ్ ఉన్నాయి అనుకోండి, మస్తు ఎక్కడ లేకుండా తెలియకుండానే మస్తు అయితే మస్తు పెట్టేసిన వీడియోస్. సో షార్ట్స్, అదే లైవ్స్. సో ఇవన్నీ ఇట్లా చూసేదానికంటేను ఇక్కడ ప్లేలిస్ట్ ఉందా, ఇక్కడ ప్లేలిస్ట్ ఉంది కదా, ఇందో ఇక్కడ టిఫిన్స్ అవన్నీ కూడా లైవ్స్లో ఇవన్నీ. ఇగో ప్లేలిస్ట్లోకి పోదాం. ఫస్ట్ ప్లేలిస్ట్లోనే చూసుకుంటాను అనమాట. అన్నీ సెట్ చేసుకుంటా, మ్యాక్సిమం సెట్ చేస్తా, కొన్ని కొన్ని సెట్ చేయను అనమాట. అంటే ఒక్కొక్కసారి అలాగే డైరెక్ట్ పెట్టేస్తా. ఇదంతా మన కీచ్ కార్ట్ సెక్షన్, అంటే ఏంటిది నాన్ వెజ్ సెక్షన్ అనమాట. మన మనకి ఎక్కడ ఏ పండగలు ఏ సందర్భం వచ్చినా కీచ్ కార్ట్ లేదు లేదు నడవదు కదా. సో ఇది వచ్చేసి నాన్ వెజ్ సెక్షన్. ఇదంతా టోటల్ లైవ్స్ పెట్టాను అనమాట. ప్లేలిస్ట్లో ఇవన్నీ ఇలా సెట్ చేసి పెట్టేసుకున్నాను, ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇది వచ్చేసి టెంపుల్స్, పుణ్యక్షేత్రాలు వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని కొన్ని వీడియోస్ తీసుకుంటాను అనమాట. సో ఆ వీడియోస్ తీసుకొని దాని గురించి మొత్తం చరిత్ర అవి నాకు తెలిసినంత వరకు అక్కడ లేదా పూజారులను కూడా అడిగేసి పెట్టేస్తానమాట. సో ఇదైతే వెజిటేరియన్ అనమాట. చూడండి, వెజిటేరియన్లో చాలా తక్కువ ఉంటాయి అనమాట, చాలా తక్కువ చేస్తాను వెజిటేరియన్లో. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్స్ బ్రేక్ఫాస్ట్ అనమాట. చూస్తున్నారు కదా, టిఫిన్స్ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ.
Then next వచ్చేసి ఇవన్నీ కూడా ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, అంటే బయట నూడిల్స్ కానీ చైనీస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ట్రై చేశాను. అవి కూడా మ్యాక్సిమం చాలా తక్కువగా వచ్చినాయి, ట్వంటీ సిక్సే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక మనకి ఇది తెలిసిందే, మన ఆడవాళ్ళకైతే బహుబాగా ఇష్టమైంది sweets and cool drinks, juice, cake variety, ఇంకా స్వీట్ ఐటమ్స్ అన్నీ కూడా అక్కడనే ఉంటాయి. ఈజీగా ఎందుకు చెప్తున్నానంటే ప్లేలిస్ట్లో మన ఛానల్లో అన్నీ వెతికేదానికంటే ప్లేలిస్ట్కి వెళ్తే మనకి టెంపుల్స్ గురించి కావాలా, వెజిటేరియన్ గురించా, నాన్ వెజ్ గురించా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా కనిపిస్తాయనేసి మీకు ఇట్లా చెప్తున్నాను. ఇవి వచ్చేసి షార్ట్ వీడియోస్. షార్ట్ వీడియోస్ చాలానే పెట్టాను, బట్ ఏంటంటే నీకు ఇక్కడ ప్లేలిస్ట్లో ఇక్కడ నేను పెట్టలేకపోయాను అనమాట. సో అవి కూడా సెట్ చేస్తాను ఇంకా. సో ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు అడిగారనమాట, అది మీ దాంట్లో ఈ ఈ కర్రీ ఉందా లేకపోతే అదేంటి అంటే దగ్గరున్న వాళ్ళు కొంచెం అడిగారనమాట. సో వాళ్ళకి చెప్పాను నేను ప్లేలిస్ట్లో ఓపెన్ చెయ్యు, అలా సెర్చ్ చేయడం కంటే ప్లేలిస్ట్లో ఓపెన్ చేస్తే సరిపోతుందని చెప్పాను. సో వాళ్ళకి అర్థం కాలేదు. ఇలాంటి డౌట్స్ ఎవరో నాకంత పెద్ద ఫ్యాన్స్ ఏం లేరులే కానీ అక్కడక్కడ ఎవరో ఒకరు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడ ప్లేలిస్ట్ ఉంది కదా, మన ఛానల్ ఓపెన్ చేసేయాలి. ఇక్కడ మన ఛానల్ ఉంది కదా, మన ఛానల్ ఓపెన్ చేయంగానే ఇక్కడ అన్నీ కనిపిస్తాయి. హోమ్ అని ఉంటుంది మనకి యూట్యూబ్లో చూస్తే ఇక్కడ హోమ్ అని ఉంటుంది. సో అది, దాని తర్వాత వీడియోస్, దాని తర్వాత షార్ట్స్ అండ్ లైవ్. ఈ పోస్ట్స్ పోస్టులు నేను చాలా తక్కువ పెట్టాను, అంటే కమ్యూనిటీలో చాలా తక్కువ పెట్టాను, ఒకటి రెండు పెట్టాను అంతే, ఎక్కువ పెట్టలేదు. సో ఇది మన ప్లేలిస్ట్. ఇక్కడ ప్రెస్ చేస్తే ఇక్కడ మొత్తం కూడా దొరుకుతున్నాయి అన్నమాట. సో కొంతమంది వ్యూవర్స్కి మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే యూట్యూబ్లో చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది, బట్ ఇంట్లో ఉండి చూసే వాళ్ళకి తెలియదు. సో అందుకని నేను ఈ వీడియో చేయాల్సి వచ్చిందనమాట, ఇది అనమాట. సో నాన్ వెజ్ సెక్షన్ అనమాట. ఇది వచ్చేసి టోటల్ లైవ్స్ ఇవన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, కొంచెమన్నా క్లియర్ డౌట్ చేశాను అనుకుంటున్నా. మొత్తం పర్ఫెక్ట్గా అంత చేసినో లేదో నాకు తెలియదు, కాకపోతే కొంచెం నాకు తెలిసినంత వరకు అయితే చెప్పాను అనమాట. చూస్తున్నారు కదా, ఇది నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు అడిగారని చెప్పి నేను ఈ ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూపించాలనిపిస్తుంది. సో అది కూడా నేను ఇందులో సిస్టంలో చూస్తాను, ఎక్కువ మటుకైతే సిస్టంలోనే చూసుకుంటాను ఏమేమి ఉన్నాయా ఏంటా అనేసి. చూస్తున్నా కదా పోస్ట్లో ఇమేజెస్ చూడండి, ఇవన్నీ కమ్యూనిటీ అనమాట దాంట్లో. సో ఇవి పెట్టాను, వినాయకుని చవితికి పెట్టాను, ఇవన్నీ ఇక్కడ జై శ్రీరామ్, ఇవన్నీ కూడా మన టెంపుల్స్లోకి వెళ్తాను కదా, ఆ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అలా నేను క్లిక్ చేసిన పిక్చర్స్ అవన్నీ కూడా, ఇవన్నీ ఒరిజినల్ పిక్సే అనమాట.
చూడండి, ఇవన్నీ కూడా ఒరిజినల్ పిక్చర్సే. సో వీటికి కూడా అంత వ్యూస్ ఏం లేదు ఇక్కడ. లైక్స్ మాత్రం కొంచెం లైక్ పర్లేదు అనిపించేంత ఉన్నాయి, లైక్స్ అయితే పర్లేదు. సో ఇది నా ఛానల్ది లైవ్స్ అన్నీ కూడా ఇక్కడ. మీరు ప్రత్యేకంగా అలా చూడాలి అంటే లైవ్ సెక్షన్ అండ్ పైన అండ్ షార్ట్స్ అండ్ వీడియోస్ అని చూడండి. లేదు అనుకుంటే ఇలా ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే సరిపోతుంది. సో ప్లేలిస్ట్లోనే మనకు అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. నాన్ వెజ్ కావాలా, వెజిటేరియన్ కావాలా, పుణ్యక్షేత్రాలు అయితే చాలా బాగా వచ్చాయండి. పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయన్నమాట. ఫిఫ్టీ సిక్స్ అని ఉన్నాయి కానీ నేను చాలానే తీశాను. కొన్ని అవి కూడా నోట్ చేసి నేను దాంట్లో పెడతా పెట్టే ప్రయత్నం చేసేస్తాను. ఈరోజు చాలా వరకు పెట్టలేదన్నమాట. షార్ట్స్ కూడా, షార్ట్స్ అయితే వేలల్లో ఉండొచ్చు షార్ట్స్, అలా పెట్టాను. బట్ ఏంటంటే ఇందులో పెట్టడానికి నాకు వీలు కాలేదు. సో చూస్తున్నారు కదా, నాన్ వెజ్ ఐటమ్స్ అయితే అదిరిపోతాయి. నాన్ వెజ్ అయితే ఫుల్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి. సో కొన్ని ఉన్నాయి, కొన్ని పెట్టకుండా ఉన్నాయి. మొన్న రీసెంట్గా నేను తలకాయ కూర, తలకాయ మాంసం, మేక తలకాయ మాంసం కూడా పెట్టాను. సో ఎవరైనా చూడకపోతే అది ఒకసారి వీడియో చూసేసేయండి. పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. సో ఇదండి నా వీడియో, నా ఛానల్. మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ అర్థమైతే thank you so much. మీరు నన్ను అంటే బయట నుంచి నాకు కొన్ని కొన్ని వినిపించాయి ఏంటంటే బాగానే చేస్తున్నారు, మిమ్మల్ని చూడకపోయినా కానీ మీ వాయిస్కి ఫ్యాన్స్ అయిపోయాము అన్నట్టుగా మాట్లాడారు. So thank you so much. నాకు తెలీదు, నాకంత సీన్ ఉందా అనుకున్నాను. So thank you so much, thank you so much. ఇదండి నా వీడియో. నేను పూర్తిగా చేసేది మాత్రం ఇలానే చేస్తాను. ఇంకొకటి ఎర్నింగ్ది కూడా ఇక్కడనే చూస్తాను అనమాట. కాపీరైట్స్ కూడా, కాపీరైట్స్ కానీ ఇవన్నీ ఎర్నింగ్ ఇవన్నీ కూడా ఇందులోనే చూసుకుంటాను నేనైతే. మీకు స్టార్టింగ్లో కూడా చెప్పాను కదా నేను. సో ఇవన్నీ కూడా ఇందులోనే చూసుకుంటాను నేను. ఇదేనండి నా వీడియో, నా చిన్న ప్రపంచము. ఏదో నాకు అర్థమైన భాషలో చెప్పాను, మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఓకేనా? Till thank you so much for watching. And నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఇంకా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you so much your support. అదేవిధంగా ప్లేలిస్ట్ ఇవన్నీ తెలియదు అంటే తెలియకుండా ఎవరికి లేదు, కాకపోతే యూట్యూబ్ సెర్చ్ చేసే వాళ్ళందరికీ అంత ఐడియా ఉండదు కదా కొంతమందికి. సో వాళ్ళకి తెలియకపోతే కొంచెం మీరు షేర్ చేసేయండి, షేర్ చేసే ప్రయత్నం చేయండి. నా ఛానల్ అనే కాకుండా వాళ్ళకి ఇష్టమైన ఛానల్స్ని కూడా ఈ విధంగా చూడ అవకాశం ఉంటుంది కదా. అంటే అన్నీ వెతికేసరికి ఎందుకు టైము. సో ఈ ప్లేలిస్ట్లోకి వెళ్తే మనకి ఏ ఏది కావాలంటే నాన్ వెజా ఆర్ వెజిటేరియనా లేదా టెంపుల్స్ ఏది సంబంధించిందో ఆ వ్లాగ్స్ చూడడానికి కూడా వాళ్ళకు కూడా ఈజీగా అవుతుంది. మనకు తెలిసిన వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much for watching friends. Till love you and thank you so much support.